ఏమి కర్మ చేశాను? స్వామి, ఏ పాపం చేశాను, ఏమి కర్మ చేశాను? లేక 5 మందిలో నలుగురికి వరమిచ్చి నాకు వరమే లేదే. వసుదేవా, నోము రాని నోములు లేక వ్రతం రాని వ్రతములు నేను నోచితే వాళ్ళకి నలుగురికి వరమిచ్చావు గాని నాకు వరము లేదు. వసుదేవా, నువ్వు కాదు నాకు వరమిచ్చేది, లేక నేనే నీకు వరమిస్తున్నాను. ఎట్లా వరం అంటే నా పతివ్రత ధర్మం అంటే ఎటువంటి శాపలంటే వసుదేవా, ఎంతమంది కాకు నువ్వే ఇరవేలుపు నీవే ఎద్దే వరమిస్తే ఇలలో ఈశ్వరేమి చేయను. వసుదేవా, ఎద్దే వరమిచ్చాడుగా ఉంటే ఇలలో ఈశ్వరుడు ఎందుకు? వసుదేవా, నా పతివ్రత ధర్మంతో నేను శపించి శాపన పెడుతున్నాను. దేవతా కలియుగం లేక దేవతా కలియుగములో ఇప్పుడు నందిగా ఉన్నావు. నర కలియుగమే జన్మిస్తుంది. నర కలియుగములో ఎద్దుగా జన్మిస్తావు. ఎద్దుగా జన్మించినప్పుడు యాలకు మేత లేకుండా, యాలకు తీర్థము లేకుండా కురిసేటి వర్షమంతా నీ వేపునే కురవాలి, కురిసేటి వెన్నంతా నీ వేపునే కాయాలి. అదే కాదయ్యా వసుదేవా, బండుడు గొయ్యి మాత్రము నీ మెడన వేసి ఉపకారానికి పాల్పడి అపకారానికి నువ్వు చెల్లిపోదేవే గాని నా పతివ్రత ధర్మానికి లేక నువ్వు సంతరించే ప్రాప్తి లేదని వల్లవల పెద్దమ్మ ఆగ్రహమైన కోపముతో బసదేవుడు శపించినాది. ఆ శపిడికి వాత బసదేవుడు బద్దులైనాడు. ఆనాడు మాత్రము లేక వల్లవల పెద్దమ్మ శపించి శాపన పెట్టి చింత కాంతురాలుగా బాధపడతా వచ్చిన దానికి వారముసుగు వేసుకుని బాధలు పడుతూ వస్తున్నది. ఇప్పుడు బాధపడతా వస్తుంటే తమ భర్త వలవల పెద్దరాజు ఆలోచన పోతున్నాడు. ఏమంటే మన కులానికి మాత్రం 5 మందితో సంతోషంగా పోయినారు. 5 మందిలో నలుగురు సంతోషంగా వస్తున్నారు. మన కులానికి లేక చింత కాంతరాలుగా బాధపడుతూ వస్తున్నది. పోయిన పని కాయైందో లేక పండైనాదో ఏం జరిగినాదో అని చెప్పి ఆ వల్లవల పెద్దరాజు బయలుదేరి వచ్చేడు తమ భార్యకి వల్లవల పెద్దమ్మకి ఆడ ఎదురుకపోతాడు. మామా వల్లవల పెద్దమ్మ, నువ్వు పోయిన పనులా కాయాయ పండాయా.
నాదన చెప్పవే ఓ నాగా. ఐదు మందితో సంతోషంగా వెళ్ళిపోయినావు. తిరగా కదిలి వచ్చేటప్పుడు లేక సంతానం ఇచ్చినాడా, సంతానం ఇవ్వలేదా, ఏ విధంగా ఉన్నది బామా చెప్పవే బామన్నాడు. చూసాది వల్లవల పెద్దమ్మ. ఓ నాదా, కాయవే కాయ, లేక పండేవి పండు. ఐదు మందితో వెళ్ళిపోతే ఆ పసిదేవుడు నలుగురికే వరమిచ్చాడు. నలుగురికే వరమిచ్చాడు. నాకు వరమేయకుండా లేక పసుదేవుడు వారసుగా చూశాడు. మనకు సంతానం ఇవ్వలేదయ్యా ప్రాణేశ్వరా అన్నది వల్లవల పెద్దమ్మ. చూశాడు వల్లవల పెద్దరాజు. బామా, సంతానమో సంతానం అంటే నీ ఇష్టము కాదు, లేక నా ఇష్టము కాదు. బామా, నాడు రాసిన బ్రహ్మ నీ రాత రాసేనా. బామా, నాడు రాసిన బ్రహ్మదేవుడు తిరిగి రాత రాయమని రాస్తాడా? బామా, ఒక్క మాట బామా, దుఃఖమణి కాలా దుఃఖదాయమేనా శోకముని కాలా శోకింపనేలా. బామా, ఇంత దుఃఖం ఎందుకు, లేక దుఃఖదాయం ఎందుకు, శోకం ఎందుకు, లేక శోకింపనేలా? బ్రహ్మదేవుడు మనకు మంచి రాతగా రాసి ఉంటే లేక సంతానమే కలిగి ఉంటుంది. అదే కాదు బామ, సంతానమో సంతానంలో బాధపడుతున్నావే. ఒక మానులో పండు అయితే అందరిపైనా కానీ నోటేసి కోసుకోవచ్చు. మానులో పండు కాదు, లేక అంగడిలో వస్తువైతే ఎంత ఖరీదైనా కానీ ఆ డబ్బులు పెట్టి వస్తువు కొనుక్కోవచ్చు.